హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4th standard Telangana government second language చూస్తున్నాము. కాళేశ్వరము. ఈ క్రింది బొమ్మలని చూడండి, మాట్లాడండి. కొన్ని గుడి గోపురము, తర్వాత వచ్చేసి ఒక ప్రాజెక్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే ఒక బొమ్మలో ఏమేమి కనిపిస్తూ ఉన్నాయి? బొమ్మలో వచ్చేసి గుడి గోపురము, తర్వాత వచ్చేసి డ్యాము కనిపిస్తుంది. ఇవి ఎక్కడ ఉన్నాయి? మీరు వీటిని ఎప్పుడైనా వెళ్ళి చూసి వచ్చారా? ఎందుకు చూడాలి? సరే, లెసన్లోకి వెళ్దాము. అది మనం రాసేటప్పుడు మనం చూద్దాము. తెలంగాణ సంస్కృతికి చరిత్రకు పేరు పొందినటువంటి రాష్ట్రం అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. తెలంగాణలో వచ్చేసి చాలా ఆలయాలు ఉన్నాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని త్రిలింగ దేశము అని పిలిచేవారు. అంటే మూడు లింగాలు మధ్య ఉన్నటువంటి ప్రదేశము అని అర్థం అనమాట. ఈ మూడు లింగాలు ఉన్నటువంటి స్థలాల్లో మనకి ఒక మన తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరము ఒకటి అనమాట. ఈ కాళేశ్వర క్షేత్రం వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేవపూర్ మండల కేంద్రానికి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోదావరి ప్రాణహిత నదులు ప్రవహించున్నటువంటి కాళేశ్వరం వద్ద సంగమిస్తూ ఉన్నాయి. అక్కడే సరస్వతీ నది అంతర్వాహినిగా వాటికి కలుస్తుందని చెబుతున్నారు. ఈ విధంగా ఒకే చోట మూడు నదులు కలవడాన్ని త్రివేణి సంగము అని అంటారు. అందుకే కాళేశ్వరము పవిత్రమైనటువంటి తీర్థముగా, క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. కాళేశ్వరంలో ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉండడం ప్రత్యేకత అన్నమాట. వీటిలో ముక్తీశ్వర లింగం మొదటిది. శివుని ఆజ్ఞతో యముడు ప్రతిష్ఠించినటువంటి మరో లింగమే కాళేశ్వరుడు. ముక్తీశ్వర లింగానికి రెండు ముక్కులు రంధ్రాలు ఉంటాయి. ముక్తీశ్వర లింగం మీద ఎన్ని నీళ్లు పోసినా అవి బయటకు రావు. ఆ లింగం పైనే రెండు రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల ద్వారా నీళ్లు త్రివేణి సంగమంలో కలుస్తాయని ప్రతీతి. అంటే త్రివేణి సంగమంలో కలిసిపోతుందంట ఆ యొక్క అభిషేకం చేసినటువంటి నీళ్లు. ఇక్కడ మొదట కాళేశ్వరుని పూజించి ముక్తీశ్వరుని పూజించాలని చెబుతూ ఉంటారు. అంటే మొదట వచ్చేసి కాళేశ్వరుని పూజించి తర్వాత ముక్తీశ్వరుని పూజించేయాల. ఇక్కడ పార్వతీ అమ్మవారికి శుభనందాదేవి అని పేరు అనమాట. అమ్మవారిని దర్శించుకుంటే అన్ని శుభాలే కలుగుతాయని భక్తుల నమ్మకము. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. స్థానికులతో సహా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ నుంచి భక్తులు కూడా వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. మన దేశంలోనే ప్రసిద్ధ సరస్వతి ఆలయంలో కాళేశ్వరంలోని ప్రౌఢ మహా సరస్వతి ఆలయం కూడా ఒకటి అనమాట. ఇక్కడి సూర్య దేవాలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి పడమటి వైపు 1 కిలోమీటర్ దూరంలో అడవిలో అది ముక్తీశ్వర ఆలయం ఉన్నది. ఈ గుడి దగ్గర సహజమైనటువంటి విభూది రాళ్ళు దొరుకుతూ ఉంటాయన్నమాట. తెలంగాణ ప్రభుత్వము కాళేశ్వరం సమీపంలోనే కన్నేపల్లి అనేటువంటి ఊరి దగ్గర ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది. ఈ ప్రాజెక్టు వలన 40 5 లక్షల ఎకరాలకు వచ్చేసి సాగునీరు అనేటువంటిది అందిస్తూ ఉందన్నమాట. ఒకవైపు భక్తి, ఇంకొక వైపు సాంకేతిక విజ్ఞానంతో విహార ప్రాంతంగా వెలసిల్లుతూ ఉన్నదనమాట. విహార ప్రాంతము అంటే టూరిస్ట్ ప్లేస్ అనమాట. తర్వాత వచ్చేసి కాళేశ్వరము. కాళేశ్వరం వెళ్ళడానికి కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నుండి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులను నడుపుతూ ఉంది. భక్తిని, ముక్తిని, ఆహ్లాదాన్ని, విజ్ఞానాన్ని, సాగునీటిని అందించేటువంటి కాళేశ్వరం మన రాష్ట్రంలో ఉండడము మనకెంతో గర్వకారణం అనమాట. ఈ యొక్క మన యొక్క దేశంలో, మన యొక్క రాష్ట్రంలో ఉండడం అనేటువంటిది, హైదరాబాద్లో ఉండడం అనేటువంటిది, వెళ్ళడానికి కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నుంచి కూడా వచ్చేసి మనకు ఎన్నో బస్సు సౌకర్యాలు ఉన్నాయి. భుక్తిని, ముక్తిని, తర్వాత వచ్చేసి ఆహ్లాదాన్ని, సంతోషాన్ని, తర్వాత విజ్ఞానాన్ని కూడా అందించేటువంటి, సాగునీటిని అందించేటువంటి కాళేశ్వరము మనకు మన రాష్ట్రంలో ఉండడమే గర్వం అనమాట. ఒక మంచి మాట చూద్దాము. మనిషికి చదువు, సంస్కారము, సభ్యత నేర్పే బడి ఎంత కీలకమో ఆధ్యాత్మికతను, పుణ్యాన్ని అందించేటువంటి గుడి అంతే కీలకము. స్వామి వివేకానంద. ఇప్పుడు వచ్చేసి మనం చదువుకోవడానికి, మనం సంస్కారము, మనం ఏ విధంగా పద్ధతిగా పెరగాలి, ఏ విధంగా మనం వచ్చేసి నడుచుకోవాలి, పెద్దల ప్రవర్తన, పెద్దల పట్ల మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తన, సభ్యత, ఆ తర్వాత వచ్చేసి ఏ విధంగా సొసైటీలో, సమాజంలో మెలగాలి అనేటువంటిది మనకు నేర్పించేటువంటిదంతా బడి అనమాట. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఉండడం కానీ, తర్వాత వచ్చేసి పుణ్యాన్ని అందించేటువంటి ప్లేస్ వచ్చేసి గుడి అని స్వామి వివేకానంద గారు చెప్పారనమాట. Thank you very much.